Hi hello guys, welcome to my channel. విషయం ఏంటంటే అందరూ చాలామంది మిత్తి డబ్బులు ఎట్లా క్యాల్కులేషన్ చేయాలో తెలియక తికమక పడుతుంటారు. పెన్ను పేపర్ పట్టుకొని ఏం చేస్తారు. నేను చెప్పే విధంగా చేస్తే చాలా బాగుంటుంది. రైతు వారధి అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇట్లా కింద స్క్రోల్ చేస్తే మనకు ఇంట్రెస్ట్ క్యాల్కులేటర్ అని చూపిస్తుంది. దానికి ప్రెస్ చేయండి. పైన చూపించినట్టుగా మీరు అమౌంట్, ప్రిన్సిపల్ అమౌంట్ అంటే ప్రిన్సిపల్ అమౌంట్ అంటే మీరు ఎంత డబ్బులకి ఇచ్చారు మిత్తికి, లక్ష రూపాయల, పదివేల, రెండు లక్షల అనే దాని మీద అక్కడ ప్రిన్సిపల్ అమౌంట్ దగ్గర మీరు ఎంటర్ చేయండి. రూపీస్లో ఉంటే రూపీస్లో, ఇంట్రెస్ట్ రేట్ ఎంత అంటే మిత్తి మిత్తి ఎంతకి ఇచ్చిర్రు అనే దానికి రూపీస్లో ఉంటే రూపీస్లో, పర్సంటేజ్ ఉంటే పర్సంటేజ్లోకి అట్లా ప్రెస్ చేస్తే మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు నేను రూపీస్లో తీసుకుంటున్నా, త్రీ రూపీస్ నెలకు మూడు రూపాయలు మిత్తి. కింద డేట్ కింద వస్తే మనకు ఏ డేటో, ఫ్రమ్ డేట్ అంటే ఎప్పుడు ఇచ్చారు మీరు, దానికి ఇచ్చేస్తే మనకి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెల రోజు ఇచ్చినాం అనుకో, మనకి ఇక్కడ క్యాల్కులేషన్ కింద క్యాల్కులేటర్ అని ప్రెస్ చేసినాం అనుకో, కింద అనేది మొత్తము మనకు ఆటోమేటిక్గా సిస్టమే క్యాల్కులేషన్ చేసి ఇస్తుంది. ఏ విధంగా అంటే ప్రిన్సిపల్ అమౌంట్ లక్ష రూపాయలు మనం మిత్తికి ఇచ్చినాము. తర్వాత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే మంత్లీ మనకు వెయ్యి రూపాయలు అనేది మిత్తి వస్తుంది. Next interest rate per day అంటే రోజుకి ఇంత వంద రూపాయలు మనకు ఇంట్రెస్ట్ రేట్ రేట్ వస్తుంది. Next per month three thousand interest rate six మంత్స్కి ఎంతనో క్యాల్కులేట్ చేసి సంవత్సరానికి ఎంతనో మనకు మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు వేలు అనేది సంవత్సరానికి మనకు మిత్తి వస్తుంది. ఈ విధంగా చేసుకోవచ్చు. అలాగే దీనికి ఎవరికైనా షేర్ చేయాలనుకోని ఇక్కడ సింబల్ గుర్తుంది కదా, డౌన్లోడ్ సింబల్, డౌన్లోడ్ సింబల్ని నొక్కినాం అనుకో మనకి ఎవరికి కావాలంటే వాళ్ళకి పంపించవచ్చు అన్నమాట. Thank you, me time మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.